అందరికీ నమస్కారం. ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎదురవుతూనే ఉంటాయి. అటువంటి వాటిని అధిగమించి ముందుకు సాగాలి అంటే చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి పురోగతి ఏర్పడుతుంది. ఇక పూజా సమయంలో కొన్ని విషయాలను పాటించడం ద్వారా ఆ కష్టాల నుండి బయటపడవచ్చు. అది ఏ విధంగా చేయడం అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇందులో karpuram ప్రధాన పాత్ర వహిస్తుంది. ఏ విధంగా కర్పూరంతో అదృష్టవంతులు అవ్వాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే హిందూ మతంలో దేవుడి పూజకు అధిక ప్రాధాన్యత ఉంది. భక్తితో పూజిస్తే దేవుడి అనుగ్రహం తప్పక ఉంటుందని ప్రజలు నమ్ముతారు. ఆర్థికంగా బలపడతారని కూడా నమ్మకం. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు పూజా సమయంలో కొన్ని విషయాలను పాటించాల్సి ఉంటుంది. ఆ విధంగా చేసినట్లయితే కష్టాలు తొలగి అదృష్టం తలుపు తట్టే అవకాశం లేకపోలేదు. ఇందులో ముఖ్యంగా karpuram ప్రముఖ పాత్ర పోషిస్తోంది. అది ఏ విధంగా అంటే లవంగాలు karpuram కలిపి కాల్చడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగి ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఈ రెండింటినీ కలిపి కాల్చినట్లయితే దాని నుండి వచ్చే పొగ ఇంట్లో ఉన్న ప్రతికూల వాతావరణాన్ని తొలగించి ఇల్లంతా సంతోషకరమైన వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. ఇక ప్రతిరోజు ఉదయాన్నే గులాబీ పువ్వులు కర్పూరాన్ని కలిపి కాల్చడం వల్ల దుష్టశక్తులు ఇంటి చుట్టూ రాకుండా నిరోధిస్తాయి. తద్వారా చేసే ప్రతి పనిలోనూ పురోగతి ఉంటుంది. ప్రతిరోజు పూజ గదిలో karpuram నెయ్యి కలిపి వెలిగించాలి. ఈ రెండింటినీ కలిపి కాల్చడం వలన అన్ని మలినాలు తొలగిపోయి ఆరోగ్యకరమైన వాతావరణం ఇంటిలో చేకూరుతుంది. ఈ విధంగా చేసేటప్పుడు కర్పూరాన్ని పూర్తిగా నెయ్యిలో వేసి కాల్చాలి. karpuram జాస్మిన్ ఆయిల్తో కలిపి కూడా కాల్చడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగి కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా చేసినట్లయితే ఇంటిలో ప్రతికూలత తొలగి నెమ్మదిగా సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టి ఆర్థిక అభివృద్ధి చేకూరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.